Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
చింతపల్లి ఫారెస్ట్ డివిజన్ అధికారి డిఎఫ్ఓ సూర్యనారాయణ కృషితో ప్రభుత్వం అందించిన ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో ఇరవై ఐదు హెక్టార్ల ప్లైన్ ప్లాన్స్లో పెద్దబరడ పంచాయతీ కృష్ణపురంలో ఏకో టూరిజం సిసిఎఫ్ శ్రీకాంత్నాథ్ రెడ్డి ప్రారంభించారు. ఇక్కడ మైదాన ప్రాంతం నుండి వచ్చి పర్యాటకులకు అన్ని మౌలిక సదుపాయాలతో పాటు చక్కటి వసతులు కల్పించారు. ఈ ప్రాంత గిరిజనులు ఉపాధి అవకాశాలతో టూరిజం అభివృద్ధి చేసుకోవచ్చు అన్నారు.
ఈరోజు మనం ఇక్కడ కృష్ణాపురం ఈకో టూరిజం ఇనిషియేటివ్ ప్లేస్లో ఉన్నాము. ఈరోజు మన చింతపల్లి డివిజన్లో ఈ చింతపల్లి డివిజన్లో ఉన్నటువంటి ఈ పైన్ ప్లాంటేషన్కు ఉన్నటువంటి అందాన్ని ప్రజలకు పరిచయం చేయడానికి, ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని ఆస్వాదించడానికి ఈ రోజు నుంచి కూడాను ఈ కృష్ణాపురం ఈటీఐ పార్క్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనకు మీరు చూడొచ్చు, రాత్రిపూట విజిటర్స్ ఇక్కడ ఉండడానికి టెంటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విజిటర్స్ కావాల్సినటువంటి బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో, మంచి వాష్రూమ్స్, తర్వాత ఉండడానికి ప్లేస్, తర్వాత ట్రెక్కింగ్కి, తర్వాత ఫోటోషూట్స్కి, ఇటువంటి వాటికన్నిటికీ సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో వీటిలో ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్స్ చేయాలని చెప్పేసి, తర్వాత ఇక్కడ కెఫెటేరియాను, అలాగే టెంటింగ్ ఫెసిలిటీస్ కూడా ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి ఇంకా పెద్ద టెంట్స్, పెద్ద కాటేజెస్ టైప్లో కూడా తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది ఈ ఫెసిలిటీని అంతా కూడాను మేనేజ్ చేయడానికి ఈ కృష్ణాపురం విఎస్ఎస్ ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని మేనేజ్ చేయడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ అందుకు ఇచ్చేసి వాళ్ళ చేతనే ఈ ఫెసిలిటీని మే మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో డిఎఫ్ఓ గారు తీసుకున్నటువంటి చొరవ, ఈ మొత్తం వర్క్ చేయించడానికి చేసినటువంటి కృషి మనకు ఈ దాదాపు ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో ఈ పార్క్ని డెవలప్ చేశారు. ఇంకా దీన్ని డెవలప్ చేయాల్సి ఉంది. దానికి ప్రజల నుంచి మంచి మద్దతు, అట్లే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరైనా కంపెనీస్ కానీ వాళ్ళు కానీ ముందుకు వస్తే ఇంకా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే లైన్స్లో మనం ఆల్రెడీ అరకులో పైనరీ చేశాము. అది ఆల్రెడీ చాలా మంచి ఫుట్ఫాల్ ఉంది. అక్కడ ఈ దాదాపు ఎనిమిది తొమ్మిది తొమ్మిది నెలల టైంలో ఆల్మోస్ట్ ముప్పై ఐదు లక్షల పైన రెవెన్యూ కూడా తీసుకొచ్చుకున్నారు. అక్కడ అక్కడ కూడాను ఆ కన్సర్న్ లోకల్ విలేజెస్ చేస్తున్నారు. అదే లైన్స్లో ఇక్కడ కూడా మంచి అభివృద్ధి రావాలని, ఈ ప్రదేశానికి మంచి విజిటర్స్ ఫుట్ఫాల్ ఉండాలని, అదేవిధంగా తద్వారా ప్రజలకు ఈ నేచర్ పట్ల, ప్రకృతి పట్ల, అడవి పట్ల ఒక మంచి గౌరవభావం పెంపొందాలని కోరుకుంటున్నాను.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.